వైసీపీ పార్టీ పరువును మాకంటే ముందే తీసి పక్కన పడేశారు అన్నారు. కుక్కల విద్యాసాగర్ అనే అతను ముంబై హీరోయిన్ జత్వానీని హింసించలేదా? అసలు ఎవడికి ఇబ్బంది? మా జంటతో ఎవరికి ప్రాబ్లం ఏంటి? హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Y C P పార్టీలో ప్రేమ జంట అంటే వెంటనే గుర్తొచ్చేది దువ్వాడ శ్రీనివాస్ అలాగే దివ్వెల మాధురి. ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారారు. మరి దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ పార్టీలో ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్. అటువంటి ఆయన ఆయనకు పెళ్ళయి కూ పెళ్ళిడికి వచ్చినటువంటి కూతుళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కూతుళ్ళ వయసు ఉన్నటువంటి దివ్వెల మాధురితో ప్రేమలో పడి ప్రేమికులుగా అలాగే భార్యాభర్తలుగా సంచరిస్తున్నారు ఈ ప్రేమ జంట. అయితే రీసెంట్గా జరిగినటువంటి ఒక ఇంటర్వ్యూలో వీళ్ళు వైసీపీ పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎస్, మీరు విన్నది నిజమే. వైసీపీలో వైసీపీ ఎమ్మెల్సీ క్యాండిడేట్ అయినటువంటి దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట వైసీపీ పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది. అసలు విషయం ఏమిటంటే, నాగరాజు గారు, అదే మన యాంకర్ బైరిశెట్టి నాగరాజు గారు నిర్వహించినటువంటి ఒక ఇంటర్వ్యూలో దువ్వాడ శ్రీనివాస్ అలాగే మాధురి గారు వైసీపీ పార్టీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. అవేంటో వివరించడానికి ప్రయత్నిస్తాను, చూద్దాం అవి ఏంటి అనేది. అయితే ఇంటర్వ్యూలో ఉన్నటువంటి వేళను నాగరాజు గారు ఈ విధంగా ఒక క్వశ్చన్ అడిగారు. మీ వల్ల వైసీపీ పార్టీ పరువు పోతుంది కదా, మరి దీనికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు అని దువ్వాడ జంటను అడగ్గా వాళ్ళు ఈ విధంగా అగ్రెసివ్గా బిహేవ్ అయ్యి, వాళ్ళెవరండి అవ్వడానికి, మా వల్లే పరువు పోయిందా, మాలాంటి వాళ్ళు ఎంతోమంది వైసీపీ పార్టీ పరువును మాకంటే ముందే తీసి పక్కన పడేశారు అన్నారు. దాంట్లో భాగంగానే ఉదాహరణకు కొందరి పేర్లను కూడా చెప్పారు. ఉదాహరణకు రోజా గారి పేరు. రోజా గారి పేరు ఎలా అంటానని అనుకుంటున్నారా? ఇప్పుడు రోజా ప్రమోషన్స్ చేసుకుంటుంది, జబర్దస్త్ షోలు చేసుకుంటుంది, డ్యాన్సులు చేస్తుంది, మరి దానికేమంటారు అని మాధురి గారు నాగరాజు గారిని అడగ్గా, ఆవిడ షో చేస్తుందండి, ప్రమోషన్స్ చేస్తుంది అంటే నాది కూడా ప్రమోషనే, నాది కూడా బిజినెస్సే, నేను కూడా ప్రమోషనల్స్ కోసమే మేము ఈ వీడియోస్ చేస్తున్నాం, మీకేంటి బాధ అని క్వశ్చన్ చేసింది. అలాగే జత్వాని, ఈ ముంబై హీరోయిన్ జత్వానీని కూడా దీనిలోకి లాగింది. కుక్కల విద్యాసాగర్ అనే అతను ముంబై హీరోయిన్ జత్వానీని హింసించలేదా, అనుచిత వ్యాఖ్యలు చేయలేదా, తనని శారీరకంగా ఇబ్బంది పెట్టలేదా అని ఆవిడ ఈ ఇంటర్వ్యూలో తెలియజేశారు. అలాగే గోరంట్ల శ్రీనివాస్, అంబటి రాంబాబు, ఇంకా మాగంటి ఇలాంటి వాళ్ళు ఎంతోమంది పేర్లను ఆవిడ ఈ ప్రస్తావనలో తీసుకొచ్చింది. మరి వీళ్ళంతా చేసిందేమిటి, ఇప్పుడు మా మా జంటతోనే ycp party పరువు పోయిందా అని ఆవిడ నాగరాజు గారి మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఎవడికి ఇబ్బంది, మా జంటతో ఎవరికి ప్రాబ్లం ఏంటి, అది నా కూతురు పెళ్ళి, నా కూతురు పెళ్ళిలో నేను డ్యాన్స్ చేస్తే ఎవడికి ఇబ్బందిగా ఉంది అంటూ కొన్ని బూతులను కూడా మాట్లాడారు శ్రీనివాస్ గారు. అయితే దీని మీద ఈ జంట చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఇవి సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి. ట్రెండింగ్గా మారాయని ఎందుకంటున్నానంటే తెలిసిందే, ycp party Andhra Pradesh లో పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. మరి అలాంటి ycp party కొన ఊపిరితో బెడ్ మీద, వెంటిలేషన్ బెడ్ మీద కొట్టుమిట్టాడుతున్నటువంటి పార్టీని ఇప్పుడు ఈ జంట ఆ ఉన్న కాస్త ఊపిరిని కూడా, ఆ కాస్త కొన ఊపిరిని కూడా తీసే ప్రయత్నం చేస్తున్నారని ఎంతోమంది వీళ్ళ మీద వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఏ విధంగా ఈ వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్లను శారీరకంగా హింసించే వాళ్ళేనా, లేదా ఏదో విధంగా శారీరకంగా సెలబ్రిటీలను, సినీ తారలను, లేదా సమాజ సమాజంలో పరువుగా బతకాలి అనుకుంటున్నటువంటి సుకన్య లాంటి వాళ్ళను ఫోన్ కాల్స్ చేసి అంబటి రాంబాబు గారు ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టారో, గోరంట్ల శ్రీనివాస్ గారు నగ్నంగా బట్టలు ఊడదీసి ఏ విధంగా అయితే వీడియో కాల్స్ చేశారో, కుక్కల విద్యాసాగర్ జత్వానీని ఏ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి ఆవిడ మీద పలుమార్లు దాడికి పాల్పడ్డారో, ఇలాంటి వాళ్ళందరూ కేవలం వైసీపీ పార్టీలో మాత్రమే ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరూ ఉన్నప్పుడు లేని పోని పరువు మేము కలిసి డ్యాన్స్ చేస్తే, కలిసి రీల్స్ చేస్తే, మేము కలిసి సమాజంలో తిరిగితే మీ ycp party పరువు పోయిందా అంటూ ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే గోరంట్ల శ్రీనివాస్ మీద కూడా ఆవిడ అనుచిత వ్యాఖ్యలు చేశారు. మరి ఇప్పుడు ఆ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, ఆ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి క్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మరి ఈ అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఎలాంటి కోణాలకు దారితీయబోతున్నాయి, ఎలాంటి పరిస్థితులకు దారితీయబోతున్నాయి, ఇంకా దీని మీద ఈ ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయిన ఉన్న ప్రతి ఒక్కరూ ఏ విధంగా స్పందించబోతున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి దీని మీద ఎంతోమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కూడా. మరి అంతా బాగానే ఉంది, కానీ వైసీపీ పార్టీ అధినేత వైఎస్ jagan mohan reddy గారు మరి దీని మీద ఏ విధంగా స్పందించబోతున్నారు? ఎప్పట్లానే ఏం జరిగినా చిలక పలుకులు పలుకుతూ చిరునవ్వులు చిందిస్తారా, లేదంటే దీని మీద తగిన చర్యలు తీసుకుంటారా, లేదా మరేమైనా చేయబోతున్నారా అనేది ఎంతో ఆసక్తికరంగా మారింది. కానీ దీని మీద ఫైర్ బ్రాండ్ రోజా గారు ఏ విధంగా స్పందించబోతున్నారు అనేది ఇప్పుడు స్టేట్లో, రెండు తెలుగు స్టేట్స్లో ఇదే హాట్ టాపిక్గా మారింది. ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా, అంటే ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, లేదా ట్విట్టర్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా ఈ వీడియోనే నెట్టింట హాట్ టాపిక్ అండ్ హల్చల్గా మారుతుంది. మరి ycp party మీద, వైసీపీ నేతల మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి శ్రీనివాస్ గారు అలాగే దివ్వెల మాధురి గారి మీద మీ అభిప్రాయం ఏంటి? మరి ఈ టాపిక్, ఈ ఘటన ఏదైతే ఉందో ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ఎలాంటి వాదోపవాదాలకు దారి తీయబోతుంది అనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఎంతోమంది. మరి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో దువ్వాడ శ్రీనివాస్ గారు, అది ఆయన వ్యక్తిగత విషయం, ఆయన వ్యక్తిగత విషయం. ఆయన ఆయన సతీమణి గారితో విడాకులు కోర్టులో వేసి మాధురి గారితో కలిసి ఉంటున్నారు. మేమేమి ఆవిడతో కలిసి ఉంటూ మాతో కలిసి ఉండట్లేదు అని మాధురి గారు కూడా మీడియా ముఖంగా చాలాసార్లు తెలియజేశారు. అలాగే రీసెంట్గా జరిగిన ఒక టీవీ షోలో కూడా మా ఇద్దరికి దండలు ఇచ్చి మార్చుకోమన్నారు. ఈ ఇది రీసెంట్గా జరిగింది. కానీ మేము గత కొన్ని సంవత్సరాల నుంచి కలిసే ఉన్నాము, మాకు లేనటువంటి ఇబ్బంది మీకేంటి, అసలు మాతో మీకేంటి ఇబ్బంది, మేము మా వ్యక్తిగత జీవితాన్ని గడపడానికి మీ పర్మిషన్ కావాలా, నా కూతురి పెళ్లిలో నేను డ్యాన్స్ చేయడానికి మీ పర్మిషన్ కావాలా, మేము ఎవరెవరితో కలిసి తిరగాలి అనే దానికి మీ పర్మిషన్ కావాలా అని దువ్వాడ జంట చెలరేగిపోయారు. మరి ఈ ఘటన, ఈ అనుచిత వ్యాఖ్యలు ఎలాంటి మలుపులు తిరగబోతున్నా, ఎలాంటి కోణాలకు, ఎలాంటి వాదోపవాదాలకు దారి తీయబోతున్నాయి అనేది ఆసక్తిగా మారింది. మరి ఈ అనుచిత వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Signing off. This is Rajesh, Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.